ఓం నమః శివాయ. హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దర్శనం కోసం వెళ్ళాలని ఇంట్లో ముందుగా పూజ చేసుకుంటున్నాము. మన పెద్దవాళ్ళు కూడా మనకు చెప్తూ ఉంటారు కదా, మనం బయటికి వెళ్ళేటప్పుడు ముందుగా మన ఇంటి దేవుడి ఆశీర్వాదం కావాలి అని. అందుకే చక్కగా పూజ చేసుకుని బయలుదేరుతున్నాం. ఇంతకీ ఇప్పుడు టైం ఎంతో తెలుసా? మీకు ఎప్పుడు చాలా టైమ్స్ చెప్పాను, ప్రొద్దున 5 గంటలు. మేము ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతాము, మాకు అలానే ఇష్టము. రోడ్ అంతా ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి, ట్రాఫిక్ లేకుండా. ఇక్కడ కనిపిస్తున్న గ్రామం పేరు నాంపల్లి. ఇక్కడ మీకు కనబడుతున్న నాగుపాము పైన కృష్ణుడు నాట్యం చేస్తున్నట్టు ఉంటుంది. ఇక్కడ ఇది చాలా ఫేమస్ ఈ కట్టడం. కమాన్ లోపలికైతే ఎంట్రీ ఇచ్చాము. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ అయితే వచ్చేస్తుంది మన వేములవాడ. ఎంత అద్భుతంగా ఉంది కదా నేచర్. ఇలాంటి అందమైన నేచర్ని చూడాలంటే అది మార్నింగ్ మాత్రమే అవుతుంది. మనమైతే వచ్చేసాం రాజన్న దగ్గరికి. ఎంట్రీలో ఓ అందమైన బ్రిడ్జి. ఆ అందమైన బ్రిడ్జిని దాటి వెళ్ళాక మన శివయ్యకి ఎంతగానో ఇష్టం అయినటువంటి నందీశ్వరుని రూపాలైన ఎన్నో గోవులు మనకి ఎదురై స్వాగతం పలుకుతున్నాయి. కోరిన కోరికలు తీర్చి ఆ భోలాశంకరుణ్ణి స్మరించుకుంటూ ఈ ఆలయం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. మన తెలంగాణ స్టేట్లో Rajanna sircilla డిస్టిక్లో ఉన్న మన వేములవాడ కరీంనగర్ నుంచి 32 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. రాజధాని అయిన మన హైదరాబాద్ నుంచి 160 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ క్షేత్రం. ఈ ఆలయంలో శ్రీ రాజరాజేశ్వరీ దేవితో ఆ రాజరాజేశ్వరుడు లింగ రూపంలో వెలిసి నిత్య పూజలు అందుకుంటున్నాడు. దీనిని భాస్కర క్షేత్రంగా మరియు హరిహర క్షేత్రంగా కూడా పిలువబడుతుంది. పురాణంలో అర్జునుడి మునిమన్మడైన నరేంద్రుడు ఋషిని చంపటం వల్ల కలిగిన బ్రహ్మహత్య పాతకాన్ని వదిలించుకోవడానికి దేశమంతటా తిరుగుతూ ఇక్కడికి వచ్చి ఇక్కడి ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తున్న నరేంద్రుడికి ఈ కోనేటిలో శివలింగం దొరికిందంట. ఆ శివలింగాన్ని తీసుకుని ప్రతిష్ఠించి పూజించిన నరేంద్రుడికి శివుడు ప్రత్యక్షమై బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి కలిగించాడంట. ఆ శివలింగమే ఇప్పుడున్న మూల విరాట్ అని పురాణం చెప్తుంది. ఇక ఈ ఆలయం చరిత్రలోకి వెళ్తే ఈ ఆలయాన్ని పశ్చిమ చాళుక్యులు నిర్మించారంట. ఈ ప్రాంతాన్ని నరసింహుడు అనే రాజు పాలించాడంట. ఆయనకి రాజాదిత్య అనే బిరుదు ఉండేదంట. ఈ ఆలయం కూడా ఆయనే కట్టించాడంట. అందుకే ఈ ఆలయానికి ఆ పేరు వచ్చిందని అంటారు. ఈ ఆలయంలో శివరాత్రి రోజున 3 లక్షలకు పైగా భక్తులు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఆ రోజున ప్రత్యేక పూజలు జరుపుతారు. సుమారుగా 100 మంది అర్చకులతో మహాలింగార్చన జరుపుతారు. అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. రాత్రి సమయంలో దీపాలంకరణలతో దేవాలయం అంతా సుందరంగా కనబడుతుంది. అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుతారు. అంతేకాకుండా విద్యార్థులకు ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు చేస్తారు. ఈ దేవాలయం ఇతర చిన్న ఆలయాలకు దాన ధర్మాలు కూడా చేస్తుందంట. మన రాష్ట్రంలో అత్యధిక ఆదాయం గల దేవాలయాల్లో ఇది ఒకటి. అభివృద్ధి కొరకు సంవత్సరానికి 8 లక్షలు ఖర్చు పెడుతుంది ఈ దేవస్థానం. కాశీ, చిదంబరం, శ్రీశైలం, కేదారేశ్వరం ఈ క్షేత్రాలను పావనం చేసిన తర్వాత ఆ శివయ్య వేములవాడ వచ్చాడని పురాణ కథనం.
ఈ స్వామిని ముద్దుగా మన తెలంగాణ ప్రజలు రాజన్న అని పిలుచుకుంటారు. మూల విరాట్టుకు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వరీ దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు ఉంటాయి. ధర్మగుండం కోనేటిపై 3 మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య మండపంపై ఈశ్వరుని విగ్రహం ప్రతిష్ఠించబడింది. ధ్యానముద్రలో ఉన్న శివుని విగ్రహం చుట్టూ 5 శివలింగాలు ఉంటాయి. భక్తులు చేసే రకరకాల పూజల్లో ముఖ్యమైనది కోడెముక్కు. ఇది చాలా ప్రధానమైంది. ఇక్కడ కోడెని తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి ప్రాంగణంలో ఒకచోట కట్టివేస్తారు. ఇందులో అంతరార్థం ఏంటంటే భక్తుల పాపాలు నశించిపోయి మనసు తేలికగా అవుతుంది. ఇక్కడ పవిత్రమైన గండదీపం వెలిగించడం కూడా ఎంతో పుణ్యమని భావిస్తారు భక్తులు. మనసుతో సంకల్పించుకుని ధర్మపరమైన ఏ కోరిక అయినా వెంటనే తీర్చేస్తాడు కాబట్టే ఆయన్ని భోలాశంకరుడు అంటారు. నమ్మిన భక్తులకి అండగా ఉంటాడు ఆ ఆదిశంకరుడు. ఇక్కడికి మన తెలంగాణ వాసులే కాకుండా దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు వచ్చి మొక్కులు అప్పచెప్పుకొని వెళ్తారు. అంత నమ్మకం మరి మన వేములవాడ రాజన్న అంటే. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధిసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఓం నమః శివాయ.